నేనైతే నా ఫ్రెండ్స్తో కలిపి హైదరాబాద్ ప్లాన్ చేసుకున్నాను. అందుకనే నెల్లూరు రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి టికెట్స్ అయితే తీసుకొస్తాం. దిగిన వెంటనే మా సార్ అయితే ఒక సెల్ఫీ దిగడం జరిగింది. తర్వాత ఆ సాయి ఆశీర్వాద్ గ్రాండ్ అలో ఇక్కడ ఈ హోటల్ ఎలా ప్రిఫర్ చేసామంటే అక్కడ మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దిగిన వెంటనే గైడ్స్ ఉంటారండి, వాళ్ళు సజెస్ట్ చేశారు. మేమైతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక double cot with single cot తీసుకున్నాం, విత్ ఏసీ అండి. బాగా అనిపించిందండి, చాలా బాగుంది రూమ్ అయితే, చాలా reasonable, thousand five hundred per day cost చేశారు వాళ్ళు. తర్వాత మేము సికింద్రాబాద్ వెస్ట్ మెట్రో స్టేషన్కి వెళ్ళిపోయాం. సేవ్ సూపర్ అనే కార్డ్ మెట్రో హాల్ట్ కార్డు తీసుకున్నాం. ఫుల్ డే మేమైతే ఆ కార్డ్ చూపించి మెట్రోలో తిరగడం జరిగింది. తర్వాత మెట్రో స్టేషన్లోకి ఎంటర్ అయిన వెంటనే మా వాళ్ళు అయితే ఒక వీడియో తీసి మెట్రో వచ్చేటప్పుడు ఒక వీడియో అయితే తీసుకోవడం జరిగింది. అలా మాకు మెట్రో స్టేషన్ అయితే మాకు బాగా అనిపించింది. తర్వాత అయితే మేము మెట్రోలోకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఎంటర్ అయిన వెంటనే మా వాళ్ళైతే వీడియో తీయడం జరిగింది. తర్వాత ఒక రెండు ఫొటోస్ అనేవి మేమైతే చక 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 తీసుకోవడం జరిగింది. మేము చాలా మా ఫ్రెండ్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అన్న వాళ్ళు కూడా అయితే వీడియోస్ తీసుకోవడం జరిగింది. తర్వాత హైదరాబాద్ అయితే మాకు వర్షంతో welcome పలికింది. తర్వాత ఖైరతాబాద్ వినాయకుని చూడడానికి అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాము. మస్తు ఫీలింగ్ అనిపించింది. ఎందుకంటే క్రౌడ్ అంటే మేము మామూలుగా లేదండి. మేము చూసిన రోజుల కల్లా ఇతర ఈ రోజు సారి క్రౌడ్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. కావాలి కావాలంటే మీరు ఒకసారి లుక్ లుక్ వేసుకొని చూడండి ఎంత ఉందో. అలా ఆ ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి మేమైతే వెళ్ళడానికి ఇంచుమించు మాకైతే థర్టీ ఫార్టీ మినిట్స్ పట్టింది. ఎందుకంటే అంత క్రౌడ్ ఉందండి. బట్ హ్యాపీ అనిపించింది, చాలా థ్రిల్లింగ్ అనిపించింది. పక్కన ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు, వాళ్ళతో మాట్లాడుతూ చాలా హ్యాపీ అనిపించింది. క్రౌడ్ అయితే ఫుల్ ఉందండి. ఎలాగైతే మేమైతే ఖైరతాబాద్ వినాయకుడిని అయితే చూడడం అయితే జరిగింది. ఎన్నో కష్టాలు పడిన తర్వాత మేమైతే కొన్ని పిక్స్ కూడా తీసుకున్నామండి ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర. తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. మా సార్ అయితే రిపోర్టర్తో మాట్లాడడం జరిగింది.
హాయ్ అండి, మీ పేరు?
Sudhakar from Nellore.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? Nellore.
Yeah, లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాము
so every year వస్తారా? ఎందుకు రావాలనుకుంటారు?
చూడడానికి వినాయకుడిని.
ఎవ్రీ ఇయర్ వస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఏర్పాట్లు కానీ, ఇక్కడ ద- దైవ దర్శనం కానీ, అదేవిధంగా ఎవ్రీ ఇయర్ వినాయకుడిని ఆ, ప్రతి ఒక్క సంవత్సరం వివిధ డెబ్బై అడుగుల ఎత్తులో వివిధ రూపాల్లో చేస్తుంటారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇంప్రూవ్మెంట్ ఎవరి ఇయర్కి ఇంప్రూవ్మెంట్ చాలా బాగుంది.
మీరు ఫ్యామిలీతో వచ్చారా, ఫ్రెండ్స్తో వచ్చారా?
ఫ్రెండ్స్తో వచ్చాము, ఎవరి ఇయర్ ఫ్రెండ్స్తో వస్తాము.
మీరు ఎవ్రీ ఇయర్ ఫ్రెండ్స్తో కలిసి వస్తారు.
యా,
మీ ఏర్పాట్లు చూసినా కానీ, భక్తులు చూసినా కానీ ఎలా అనిపిస్తుంది?
చాలా సూపర్గా ఉంది, చాలా మెయింటెనెన్స్ బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది, ఫ్యాబులస్గా ఉంది.
చూసాం కదండి, నెల్లూరు నుంచి అదేవిధంగా అనంతపురం నుంచి సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు.
జై బాలాజీ!
ఖైరతాబాద్ వినాయకుడి దర్శన అనంతరం మేమైతే సచివాలయం చూడడానికి అయితే మా ఫ్రెండ్స్తో వెళ్ళిపోయామండి. అక్కడైతే మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. కొన్ని వీడియోస్ కూడా మేమైతే తీసుకోవడం జరిగింది. అయితే నాకైతే ఆ రోడ్స్, ఆ గ్రీనరీ మొత్తం చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మనకు కనిపించింది అయితే తెలంగాణ పోరాటంలో అమరులైన వీరులకు జ్ఞాపకార్థం తెలంగాణ ప్రభుత్వం అయితే స్మారక భవనం నిర్మించింది. ఇదైతే ట్యాంక్ బండ్ పక్కనే ఉంటుంది. ట్యాంక్ బండ్లోకి మీరు ఎంటర్ అయినట్లయితే స్ట్రీట్ ఫుడ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మన తర్వాత ఎన్టీఆర్ ఘాట్ దగ్గరికి అయితే మేమైతే వెళ్ళడం జరిగింది. అక్కడైతే మా ఫ్రెండ్స్తో కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
తర్వాత ఘాట్ దగ్గర కొన్ని ఫోటోలు తీసుకున్న తర్వాత ఆయన సమాధి దగ్గర కూడా మేమైతే ఫోటో తీసుకోవడం జరిగింది. దాని తర్వాత అయితే మేము అంబేద్కర్ని అయితే చూడడానికి వెళ్ళాము. అంబేద్కర్ స్టాచ్యూ అనేది మన ప్రసాద్ ఐమాక్స్ పక్కనే అయితే నిర్మించడం జరిగింది. సూపర్గా అనిపించింది అండ్ చూసిన తర్వాత. తర్వాత ప్రసాద్ ఐమాక్స్లో నేనైతే ఒక బయట నిలబడి ఒక ఫోటో అయితే తీసుకోవడం జరిగింది. తర్వాత అది అయిన వెంటనే ఒక ఫైనల్ టచ్ అని చెప్పేసి లులు మాల్కి వెళ్ళేసి అలా నేనైతే ఒక బ్లాక్ కాఫీ తాగేసాను. మా ఫ్రెండ్స్ అయితే ఐస్ క్రీమ్ తినేశారు. అలా మా డే అయితే ఎండ్ అయిపోయింది. Please like, comment, share, subscribe.